Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే రెండు మేజర్ అప్డేట్స్ వచ్చాయి. వీరందరికీ ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై మూడు రోజుల పాటు లబ్ధిదారులకు ప్రత్యేక సదస్సులు నిర్వహించనున్నారు. అలాగే ఈ లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేసింది తెలంగాణ రాష్ట్ర సర్కార్. ఏ ఏ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసింది, ఈ నెల పదిహేను నుంచి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి నిర్వహించే ఆ సదస్సు ఏంటో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం వెయిట్ చేస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఫేజ్ టూ పై తెలంగాణ రాష్ట్ర సర్కార్ కీలక ఆదేశాలు, గైడ్ లైన్స్ ను జారీ చేసింది. అలాగే రెండు వేల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేసింది తెలంగాణ రాష్ట్ర సర్కార్. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా పన్నెండు మంది లబ్ధిదారులకు చెక్కులు సైతం అందజేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఒక గ్రామానికి పైలట్ ప్రాజెక్టుగా ఈ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది బేస్మెంట్ కూడా పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా తెలంగాణ రాష్ట్ర సర్కార్ కొన్ని కీలక గైడ్ లైన్స్ ను జారీ చేసి కలెక్టర్లకు పంపించింది. ఈ మార్గదర్శకాల ప్రకారమే ఇళ్ల నిర్మాణాలు జరగాలని, లేదంటే బిల్స్ ను నిలిపివేస్తామని చెప్పి housing housing M D V P Gautam గారు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని నాలుగైదు గ్రామాలకు ఒక గెజిటెడ్ ఆఫీసర్ అంటే ఎంపీడీఓ, ఎంపీఓ లేదా ఏఈఓలను అయితే నియమించి వీరి ద్వారా ఏంటంటే సక్రమంగా జరుగుతుందా లేదా అని చెప్పి పూర్తిగా అయితే ప్రభుత్వం అయితే పరిశీలించనుంది. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ జరిపించాలి. లబ్ధిదారుల జాబితాలో అనర్హులు ఉంటే గ్రామ పంచాయతీ, గెజిటెడ్ ఆఫీసర్, మండల పరిధిలోని ఆఫీసర్లు అయితే బాధ్యత వహించాలి. ఇక అనర్హులు ఉంటే వారి స్థానంలో అర్హులకు మాత్రమే ఇళ్లనైతే కేటాయించనున్నారు. గతంలో నిర్మించిన రెండు పడకల గదులను పలు లబ్ధిదారులకు కేటాయించలేదు. ఈ ఇళ్లపై అధికారులకు మార్గదర్శకాలు అయితే వచ్చాయి. ఎల్ టూ జాబితాలో ఉన్న లబ్ధిదారులకు మాత్రమే ఈ ఇళ్లను కేటాయించనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కమిటీల సూచన, అలాగే గెజిటెడ్ ఆఫీసర్ విచారణతో ఈ ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించాలి. ఇక అసంపూర్తిగా మధ్యలో నిలిచిపోయిన గృహ నిర్మాణాలను లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఇంటి నిర్మాణం కోసం ముగ్గు వేసిన తర్వాత బేస్మెంట్ ప్రారంభించే ముందు ఆ వాటిని ఫోటో తీయాలి. ఆ తీసిన ఫోటోను మనం ఇందిరమ్మ యాప్లో మొబైల్ ద్వారా జియో కోఆర్డినేట్స్ ద్వారా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇంటి నిర్మాణ వైశాల్యం నాలుగు వందల చదరపు అడుగులు మించకూడదు. ఇక రెండు గదులు, ఒక వంటగది, బాత్రూమ్ ఉండేలా ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలి. ప్రతి దశలోనూ ఇంటి నిర్మాణం ఫోటోలు తీసి ఇందిరమ్మ మొబైల్ యాప్లో మనం మొబైల్ ఫోన్ ద్వారా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాటి ఆధారంగానే ఇంటి లబ్ధిదారులకు చెల్లింపులు అయితే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త గైడ్ లైన్స్ అండ్ రూల్స్. మీరు తాజాగా ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారా లేదా ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఖాతాలో డబ్బులు పడి ఉంటే ఎంత పడ్డాయో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి.